ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఈ ప్రభుత్వ పెద్దలంతా కూడాను వారికి ప్రభుత్వ పాలన చేతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్ గారి మీద, మా ప్రభుత్వం మీద నిందలు వేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు ఈనాడు పత్రిక చూసుకున్నట్లయితే ఎర్రచందనం గురించి రాసింది. ఏం రాస్తుంది ఎర్రచందనం గురించి అంటే, గత 5 ఏళ్లలో స్మగ్లర్దే రాజ్యమని, ఎర్రచందనాన్ని యథేచ్ఛగా స్మగ్లింగ్ చేశారనేటువంటిది కట్టుకథనాలు వండి వారించింది. ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే శేషాచలం అడవుల నుంచి ఎర్రచందనం పూర్తిగా ప్రతిరోజు ఈ కూటమి పాలనలోనే స్మగ్లింగ్ జరుగుతుంది. ఎక్కడా కూడాను ఈ 6 నెలల కూటమి ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఎక్కడా దాని మీద నియంత్రణ లేదు, ఎక్కడా చెక్ పోస్టులు లేవు. యథేచ్ఛగా ఎర్రచందనం అనేది స్మగ్లింగ్ జరుగుతుంది. దాన్ని కప్పిపుచ్చడానికి గత ప్రభుత్వం మీద, అంటే మా ప్రభుత్వం మీద, జగన్ గారి మీద, అదేవిధంగా మంత్రులుగా పనిచేసినటువంటి అటవీ శాఖ మంత్రిగా చేసినటువంటి పెద్దిరెడ్డి గారి మీద పుంకాను పుంకాలుగా వార్తలు రాస్తూ వండి వారిస్తున్నారు. ఒక్కటి చూస్తున్నాం, సరే మీరు రాశారు పెద్దిరెడ్డి గారి మీద, అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన యథేచ్ఛగా చేశారు అది ఇది అంటున్నారు కదా. మీ హయాంలో ఎలా జరిగింది, మా హయాంలో ఎలా జరిగింది అనేటువంటిది ఒక్కసారి ప్రజలు కానీ మీరు కానీ గమనించినట్లయితే, ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీకు ముందర, అంటే 2014-19 మీ ప్రభుత్వ అధికారంకు ముందర కూడాను అటవీ శాఖ మంత్రిగా ఆయన పనిచేశారు వైఎస్ఆర్ గారి హయాంలో. తర్వాత కూడాను లాస్ట్ చివరిలో ఈ యొక్క 2019-24 మధ్యలో ఆయన అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు కూడా ఆలోచన చేయని విధంగా ఈ యొక్క ఇదే అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారు రామచంద్రారెడ్డి గారు ఆయన్ని కూడా తీసుకున్నట్లయితే అడవుల నుంచి ఆ స్మగ్లింగ్ అరికట్టడానికి అనేకమైనటువంటి నియంత్రణ చర్యలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా 24 ఫారెస్ట్ రేంజ్లను గుర్తించేసి 24 మంది డిఎఫ్ఓలకి 1+4 ఆర్ముడ్ ఫోర్స్ సెక్యూరిటీ సిబ్బందిని కేటాయించి, అంటే 1+4 ఒక్కొక్కరికి, ఒక్కొక్క డిఎఫ్ఓకి నలుగురిని ఆర్ముడ్ ఫోర్స్ ఆ పర్సన్ను కేటాయించేసేసి ఎక్కడా కూడాను అక్రమంగా ఈ యొక్క ఎర్రచందనాన్ని దొరలించుకోకుండా అరికట్టేటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా పాత పురాతనమైనటువంటి వాహనాలు, అడవుల్లో ముందుకెళ్ళనేటి వాహనాలు ఉంటే తర్వాత ఇదే ఆయన అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే 370 వెహికల్స్ని, అత్యాధునికమైనటువంటి కొత్త వెహికల్స్ని తీసుకొని వచ్చేసేసి ఆయన చేశారు. అంతేనా తర్వాత పీడీ యాక్ట్ అమల్లోకి తెచ్చి ఎర్రచందన స్మగ్లర్లని పీడీ యాక్ట్ కింద పెట్టి ఆ యొక్క చర్యలని, స్మగ్లింగ్ అంతా కూడా అరికట్టడానికి అనేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. అటువంటి ఈ సర్కార్ని ఈరోజు మీరు యథేచ్ఛగా స్మగ్లింగ్ చేస్తూ చేప కింద నీరులాగా వెళ్తూ, ఏదో అంటారు కదా, మన ఏనుగులు వెళ్తూ ఉంటే ఏనుగు యథేచ్ఛగా వెళ్తుంటే చూస్తూ ఊరుకొని ఆ ఏనుగు వెళ్ళిన తర్వాత ఎలుకలను పట్టుకోవడం అనేటువంటిది ఒకటో రెండో మీరు పట్టుకొని దాన్ని ఏదో అప్పుడంతా కూడా ఇలా చేశారు, ఇప్పుడు జగన్ గారు చేయలేదంటున్నారు కదా. ఒక్కసారి మనము మీ హయాంలోనే, చంద్రబాబు గారి హయాంలో ఎర్రచందనం అనేటువంటిది ఏ విధంగా స్మగ్లింగ్ జరిగింది, ఏ విధంగా ఈ యొక్క స్మగ్లర్స్ రెచ్చిపోయారు అనేటువంటిది ఒక్కసారి నేను అప్పట్లో వచ్చినటువంటి పత్రికా కథనాలను వాస్తవ పరిస్థితులు నేను మీకు ఒక్కసారి చూపిస్తాను. 2017 జూలై 6వ తారీఖు ఒక కథనం తీసుకున్నట్లయితే కర్నూలు జిల్లా చాగల్మర్రి మండలం పరిషత్ అధ్యక్షుడు మస్తాన్ వల్లి, ఆయన అప్పట్లో పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఒక ముఖ్య అనుచరుడు, ఒక నార్మల్ వ్యక్తి, చాగల్మర్రి మండల వ్యక్తి ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేస్తూ సినిమా నిర్మాతగా మారి, అంటే కోట్లాది రూపాయలు పెట్టి సినిమా నిర్మాతగా మారడము, ఆ సినిమాలో నటించినటువంటి హీరోయిన్ని అతను పెళ్లి చేసుకోవడము, తర్వాత ఆమె కూడా ఎర్రచందనం స్మగ్లింగ్లో భాగస్వాములు కావడము, పట్టుకోవడము, మైదుకూరు ఇతర ప్రాంతాల్లో ఆ కేసులు ఏ విధంగా రిజిస్టర్ అయ్యాయి, అతను ఎవరి తాలూకా సంబంధించినటువంటి వ్యక్తి, అతని నేపథ్యం ఏంటి, ఇవన్నీ చూసినట్లయితే ఎర్రచందనం అనేటువంటిది యథేచ్ఛగా అప్పట్లో చంద్రబాబు గారి హయాంలో ఎలా జరిగిందో ఈ రోజు కూడాను అదే విధంగా 6 నెలల నుంచి జరుగుతుంది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు జగన్ గారి మీద వార్తలా, గత ప్రభుత్వం మీద మీరు రాస్తే వండి వారుస్తున్న వార్తలా?
అయ్యా, ఇంతవరకు మీరు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన కానీ, సంబంధిత శాఖ మంత్రి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ అటవీ శాఖ మీద కానీ ఎర్రచందనం మీద కానీ ఒక్కసారైనా రివ్యూ చేశారా? దాన్ని బట్టి అర్థమవుతుంది మీకు ఎంత సీరియస్నెస్ ఉంది దీని మీద అనేటువంటిది. అదేవిధంగా ఇదే డిప్యూటీ సీఎం గారు 4 నెలల కిందట అనుకుంటా, 5 నెలల క్రితమో, ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ అటవీ శాఖ మంత్రిగా ఆయన ఉన్నారు, దేశ సరిహద్దుల్ని తరలించారు, వెళ్ళిపోయింది ఎర్రచందనం అంతా నేపాల్ కని ఒక కట్టుకథనాలంతా అల్లారు కదయ్యా. ఇంతవరకు ఏమైంది ఆ కేసు గురించి? ఇదే పెద్దిరెడ్డి గారి మీద రాశారు కదా పుంఖాను పుంఖాలుగా, ఆయన కూడా సాక్షాత్తు డిప్యూటీ సీఎంగా ఉండి చెప్పారు కదా.